Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది north east north east corner bit, నూట పదహారు గజాలు, one one six square yards. దీంట్లో చక్కగా ఇది ఈస్ట్ ఏరియా. ఈ ఈస్ట్ ఏరియాలో ఫార్టీ ఫీట్ రోడ్ అండ్ ఈ ఏరియాలో నార్త్ ఏరియాలో ఈ ఏరియాలో కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్. ఇక్కడ రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది నార్త్ ఓన్లీ డూప్లెక్స్, ఇది నార్త్ ఈస్ట్ డూప్లెక్స్. మనం ఇప్పుడు నార్త్ ఈస్ట్ డూప్లెక్స్ చూస్తున్నాము. సేమ్ ఉంటుందండి ఇల్లు, సేమ్ యాస్టీస్గా వస్తుంది. అయితే ప్రైస్ వేరియేషన్ వచ్చింది. కార్నర్ బిట్ కాబట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. నేను ప్రైస్ లాస్ట్లో చెప్తానండి. మీరు పూర్తి వీడియో చూడండి. చూసి మన Jaanvi real estate channel subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చక్కగా కార్ పార్కింగ్ వస్తుంది వచ్చింది చూడండి. పైన వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి మంచి కార్ సఫిషియంట్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు మంచిగా. ఇక్కడ చూడండి టైల్స్ బ్రహ్మాండంగా వచ్చాయి. అండ్ ఈశాన్యమూల ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. అండ్ వాటర్ సంప్ చూడండి, చాలా పెద్దదైన వాటర్ సంప్ ఇచ్చారు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్వుడ్ అండి, original teakwood door, main door. So main door double door ఇచ్చారండి. లోపల వెట్టిఫైడ్ టైల్స్. సో పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి విండోస్, ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి మీకు జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్. ఇది చూడండి యూపీవీసీ విండో గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. సో టీవీ ఏరియా చాలా పెద్దదైన టీవీ ఏరియా. సపరేట్గా హాల్ వచ్చిందండి, నీట్గా హాల్ వచ్చింది. హాలు చాలా బాగుంది. At the same time separate separate ఇక్కడ డైనింగ్ వచ్చింది, చాలా విశాలమైన డైనింగ్. ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్స్ లోపల మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి. సో కిచెన్ చూడండి, చాలా పెద్దదైన కిచెన్. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మొత్తం వదిలేశారు. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన granite stove, steel wash basin, tiles వండర్ఫుల్గా ఉన్నాయి, సూపర్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది చూడండి. So this is the wash area, చాలా పెద్దదైన వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ మళ్ళీ మనకు మాస్టర్ ఒక ఒక బెడ్రూమ్ వస్తుందండి డూప్లెక్స్లో. కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. దీంట్లో six six by nine cots వేసుకో వేసుకోవచ్చు అంటాను నేను. మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది. నూట పదహారు గజాలైనా చాలా విశాలంగా, డూప్లెక్స్ కాబట్టి చాలా విశాలంగా వచ్చింది. ఇక్కడ చూడండి బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి, U P V C window, at the same time washroom, sufficient washroom వచ్చిందండి. సో ఇక్కడి నుంచి స్టెప్స్ తీసుకుంటున్నాను. Steps steel glass, steel railing వేస్తారు, విత్ గ్లాస్ వేస్తారు. At the same time granite granite కూడా వచ్చేసింది. గ్రానైట్ బార్డర్ ఇచ్చారు స్టెప్స్కి మొత్తం. చాలా బాగుంది లుకింగ్ వైజ్. ఒక మంచి హాల్ వచ్చిందండి, సఫిషియంట్ హాల్, మెయిన్ హాల్ వచ్చేటప్పటికి. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సారీ, ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఈ మాస్టర్ బెడ్రూమ్ విశాలంగా వచ్చిందండి. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు అంటాను నేను. మీరు వచ్చి చూడండి, ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్ వస్తుందా రాదా అనే సంగతి మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది. సో లోపల వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్. వాష్రూమ్లో పై వరకు టైల్స్ ఇచ్చారండి. మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా వచ్చాయండి ప్రతి ఇల్లు ఈ ఏరియాలో. అండ్ ఇక్కడ పూజారం, ఈశాన్యముల పూజారం వచ్చింది. సఫిషియంట్ పూజారం అండి, చాలా పెద్దదైన పూజారం. ఇక్కడ చూడండి children's bedroom super six by six cots, కింద సిక్స్ బై నైన్, బయట పైన twelve by twelve and six by six cots వేసుకునేంత bedrooms, wood work చేయించుకునే shelves. At the same time dressing area, washroom, attached washroom. వాష్రూమ్లో పై వర్క్ ఇచ్చారు టైల్స్, సూపర్ వచ్చింది కదా. So this is the balcony. This is the complete house అండి. దీంట్లో ఫార్టీ ఫీట్ రోడ్స్, Chiryala దగ్గర ఉన్న ఏరియాలో ఫార్టీ ఫీట్ రోడ్స్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై తొమ్మిది లక్షలు, ఇక్కడ నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇల్లు నేను క్లియర్గా చూపిస్తానండి. ఇది కాకుండా మన Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామంటే మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏం చేస్తామని. Thank you అండి, thank you very much.